ఉపాధి హామీ పథకం మనకు manmohan singh గారు ప్రవేశపెట్టిన పథకం ఇది. ఫస్ట్ ఉపాధి హామీ అనేది ఇట్లా పని లేకుండా మనకు ఖచ్చితంగా వంద రోజుల పని కల్పించాలి అనే ఉద్దేశంతో ఎండాకాలంలో ఏం పనులు లేకుండా జీవనోపాధి గురించి అందరూ వేరే దగ్గరికి ఫ్యాక్టరీలకు కానీ ఇతరత్ర చెరుకు కొట్టడానికి కానీ అటువంటి కార్యక్రమాలకు పోతుంది. అయితే ఇప్పుడు అది నివారించాలి, ఇక్కడనే పని కల్పించాలి, వాళ్ళు ఉండే ఊళ్ళోనే పని కల్పించాలి అనే ఉద్దేశంతోనే ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా దాన్ని ఉపయోగం చేసుకుంటూ చాలా మంది ఉపయోగం చేసుకుంటా ఉన్నారు. దాంట్లో లేబర్ కాంపోనెంటే కాకుండా మెటీరియల్ కాంపోనెంట్ కింద మీరందరూ చూసిండ్రు, మనం ఇప్పుడు సీసీ రోడ్లు ఊర్లలో సీసీ రోడ్లు వేసుకుంటున్నాము, మోరీలు కట్టుకుంటున్నాము, తర్వాత అంగన్వాడీ బిల్డింగ్స్ కట్టుకుంటున్నాము, గ్రామ పంచాయత్ బిల్డింగ్స్ కట్టుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు అగ్రికల్చరానికి వ్యవసాయానికి అనుబంధంగా ఉన్నటువంటి ఫోన్ బంద్ చేయడం వరకు వ్యవసాయానికి అనుబంధంగా ఉన్నటువంటి ఎవరైతే ఇవన్నీ ఇప్పుడు పౌల్ట్రీ షెడ్ కానీ.